అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజు 5 రకాల ప్రసాదాలని చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఎలా చేసుకోవచ్చో చూద్దాము. దానికోసం ఫస్ట్ రెసిపీగా శనగలు నేను ఓవర్ నైట్ నానబెట్టేసి తీసుకున్నాను. కుక్కర్లో వేసుకొని అందులోకి 2 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే బాగా ఉడికిపోయి సాఫ్ట్గా తయారవుతాయి మనకి, చాలా బాగుంటాయి. సో ఇప్పుడు 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని చూసుకుంటే బాగా ఉడికిపోయాయి మనకి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీనికోసం పోపు రెడీ చేసుకున్నాము. పోపు కోసం పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కాస్త ఆయిల్ అయితే సరిపోతుంది. ఇందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక చిన్న ఎండుమిర్చి వేసినాను. ఎండుమిర్చి ఆప్షనల్ అండి, అమ్మవారికి పెట్టేది కదా, నేను బై మిస్టేక్ వేసేసాను. కరివేపాకు వేసుకొని ముందుగా ఉడికించుకున్న శనగలు ఉన్నాయి కదా, శనగలు వేసుకొని కాస్త కలుపుకొని కొబ్బరి పచ్చి కొబ్బరి తురుము వేసాను. చాలా బాగుంటాయి, నేను అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కదా. సో అందుకని నేను ఫస్ట్ రెసిపీ అయిపోయింది. రెండో రెసిపీ దద్దోజనం. దద్దోజనం కోసం ఒక కప్పు వరకు రైస్ తీసుకొని బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకొని తీసుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇందులోకి ఇదే కప్పుతోటి 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని అందులో ఒక టేస్ట్కి సరిపడా సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు. మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించేసుకోవాలి. ఉడికిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఒక కప్పు వరకు మిల్క్ యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకొని ఇది బాగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకొని చల్లబరుచుకోవాలి. చల్లారిన తర్వాత ఇందులోకి ఫ్రెష్ పెరుగు ఒక కప్పు వరకు వేసుకొని బాగా ఉడికింది కదా, సాఫ్ట్గా ఉడికింది. ఇలా ఉడికితే దద్దోజనం చాలా బాగుంటుంది. ఒక కప్పు పెరుగు వేసేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పోపు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చాలా బాగుంటుందండి ఈ విధంగా ఉడికించుకుంటే. పోపు కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆవాలు, జీలకర్ర, కొన్ని జీడిపప్పులు, ఒక పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకుని దద్దోజనంలో వేసుకొని మిక్స్ చేసుకోవడమే అంతే. రెండో రెసిపీగా దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. లంచ్ బాక్స్కైనా దద్దోజనం మనం ప్రసాదానికైనా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మూడో రెసిపీగా కట్టె పొంగలి. కట్టె పొంగలి కోసం ఒక గ్లాసు పప్పు, ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. ఇవి రెండు బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకున్నాను. ఒక గంట పాటు నానిందంటే చాలా సాఫ్ట్గా వస్తుంది పొంగలి మనకి. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని మూత పెట్టుకొని అందులోకి ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అట్లా 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కప్పు పప్పుకి, కప్పు రైస్కి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని కొన్ని మిరియాలు వేసుకొని మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా ఉడికిపోద్ది అనమాట.
తర్వాత ఈ కుక్కర్లో వేసి ఉడికించుకోవడం వల్ల చాలా బాగా వస్తాయండి. ఉడికిపోయింది కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు పోపు రెడీ చేసుకున్నాము. పోపు కోసం పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర ఒక స్పూను వేసుకొని కొన్ని జీడిపప్పులు, కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొంగల్లో వేసుకొని మిక్స్ చేసుకొని తీసుకోవడమే, అంతే. ఈ కట్టి పొంగల్ కూడా రెడీ అయిపోయింది. ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదాలండి. తర్వాత నాలుగో రెసిపీగా బన్సీ రవ్వ బెల్లంతో స్వీట్ రెసిపీ. దీనికోసం బన్సీ రవ్వ ఒక కప్పు తీసుకొని ప్యాన్లో వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిన ఈ బన్సీ రవ్వని ఒక బౌల్లో వేసుకొని బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకొని తీసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానిందంటే మనకు బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇది నానేలోపు పాన్ పెట్టుకొని పాన్లోకి ఒక 2 కప్స్, మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి 3 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం రవ్వ నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ రవ్వని బాగా పిండేసుకొని వేసుకోవాలి. రవ్వ వేసుకొని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. తొందరగా ఉడికిపోతుందండి. ఈ విధంగా ఉడికించుకుంటూ ఉన్నామంటే, కలుపుకుంటూ ఉన్నామంటే తొందరగా ఉడికిపోతుంది. తర్వాత నేను బెల్లంని కరిగించుకొని తీసుకొని ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. బెల్లం వాటర్ వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. బెల్లం వాటర్ వేసిన తర్వాత ఒక 20 to 30 minutes పడుతుందండి టైము. కలుపుకుంటూ ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. దగ్గరికి వచ్చేసి గరిటె నుంచి సపరేట్ అయిపోతుంది. అప్పుడు వరకు ఉడికించుకోవాలి. మనకు ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకుంటూ ఉడికించుకోవాలి. వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే దగ్గరకు వచ్చేస్తుంది. కొంచెం టైమే పడుతుందండి ఈ ప్రసాదం ఉడకడానికి.
అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండ్ మనం తింటే కూడా మంచి హెల్తీ కూడా, హెల్త్కి చాలా మంచిది కూడా. బెల్లం గోధుమ రవ్వ కదా, చాలా బాగుంటుంది. సో ఈ ప్రసాదం కూడా మనకు ఇప్పుడు రెడీ అయిపోయింది. నాలుగో ప్రసాదం, నాలుగో రెసిపీ. బౌల్లోకి సర్వ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యం చేసుకోవడమే అంతే. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా సేమియా పాయసం. సేమియా పాయసం కోసం కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేసుకొని వేయించుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే కుక్కర్లోకి ప్రసాదాలు కుక్కర్లో చేసుకోవడం వల్ల మాడకుండా చాలా టేస్ట్గా తయారవుతాయండి. జీడిపప్పు వేగిన తర్వాత అదే కుక్కర్లోకి ఒక కప్పు వరకు సేమియా వేసుకొని సేమియా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు అందులోకి వేసేసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ యాడ్ చేస్తున్నాను. మిల్క్తోనే ఉడకాలండి, వాటర్ యాడ్ చేయకుండా కొంచెం అంత వాటర్ యాడ్ చేస్తాను నేను. ఇప్పుడు బాగా ఉడికిపోవాలి. సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కుక్కర్కి మూత పెట్టకుండా ఇలాగే కంటిన్యూస్లీ కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే మనకు సేమియా బాగా ఉడికి థిక్ అయిపోతుంది. తర్వాత పంచదార యాడ్ చేసుకొని ఒక కప్పు వరకు పంచదార యాడ్ చేసుకొని పంచదార మెల్ట్ అయ్యి బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఫైనల్గా ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇంతటితో 5 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా. Thanks for watching.